హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మీకు బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించబోతున్నాను, ఒకసారి చూసేయండి. ఇవంతా ఈ బ్యాంగిల్స్ అన్ని కూడా మీ డిజైన్స్ ఒకసారి చూసేయండి. బ్యాంగిల్స్ వచ్చేసి మనకి ఒక్కొక్క ఈచ్ వన్ బ్యాంగిల్ తులంలో ఉంది, అలాగే తులం బావ్ అలా ఉందన్నమాట. అంటే రెండు బ్యాంగిల్స్ కలిపేసి మనకి 2 తులాలు, 2 తులాలన్నర, 2 తులాల బావ్ అలా వచ్చేస్తాయి. సో అన్నీ కూడా ఈక్వల్గా అలాగే ఉన్నాయన్నమాట. సో జస్ట్ మీకు మోడల్స్ ఒకసారి చూడండి. దీంట్లో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ నేను ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు Hyderabad లో ఉన్నాము, షోరూమ్ విజిట్ చేయాలనుకుంటే మన Mukunda jewellers వచ్చేసి Kukatpally, kothapet అలాగే సోమాజిగూడలో ఉందండి. మన ఖమ్మం Wyra రోడ్లో షోరూమ్ ఉందండి. షోరూమ్ను విజిట్ చేసి మీరు ఇంకా చాలా బోల్డ్ అండ్ ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. మీకు కావాల్సిన విధంగా షాపింగ్ చేసుకొని ఆన్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే మాత్రమే మీకు ఇస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆ క్లిప్ని పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు మీరు చూస్తున్నారు చక్కటి ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అనమాట అండి. ఒకసారి డిజైన్స్ అంతా గమనించండి మీరు. ఫస్ట్ నుంచి అన్నీ కూడా క్లియర్గా ఒక్కొక్కటి చూపించేసాయి. చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నీ కూడా అన్ని మనకి చెప్పాను కదా, దాదాపుగా 2 బ్యాంగిల్స్ కలిపేసి 2 తులాలు, 2 తులాల బావు, 2 తులాల ఇలా ఉంటాయన్నమాట అండి. సో రెగ్యులర్ వేవ్కి కూడా రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఇలాంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో ఏ బ్యాంగిల్ మీకు నచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది మన Mukunda జ్యువెలర్స్లో. అండ్ మన Mukunda జ్యువెలర్స్లో మీకు మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒక స్కీమ్ 6 మంత్స్ ఉంది, అలాగే ఒక స్కీమ్ ఇంకోటి ఏమో 11 మంత్స్ కూడా ఉందండి. 12 మంత్స్, 12 మంత్స్, 11 మంత్స్ కూడా ఉన్నాయి. ఒకసారి క్లారిటీగా మీరు ఇంకా క్లియర్గా కనుక్కోవచ్చు. సో ఎందుకంటే 1 మంత్ బోనస్ కూడా వస్తుంది. అండ్ అలాగే తరుగు మంజూరు లేకుండా బంగారం కూడా కొనుక్కోవచ్చు అనమాట. సో దీని గురించి నేను క్లియర్గా మీకు ఇది 12 మంత్స్ స్కీమే కదమ్మా, ఫస్ట్ది తరుగు మంజూరు లేక 1 మంత్ బోనస్, 11 మంత్స్ వాళ్ళు కట్టాలి
11 మంత్స్ మీరు కట్టాలి, వాళ్ళు కట్టాలి. 1 మంత్ మనం బోనస్ చేస్తాము ఒకటి.
అంతే కదా.
రెండు వచ్చేసి 11 మంత్సే ఉంటుంది. ఏ మంత్ ఆ మంత్ గోల్డ్ లాక్స్.
ఎస్, అదే చెప్పారు, రెండు ఉన్నాయి. 11 మంత్స్ స్కీమ్ ఉందండి, 12 మంత్స్ స్కీమ్ ఉంది. సో దీంట్లో అలాగే 6 మంత్స్ స్కీమ్ కూడా వచ్చింది. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. సో చాలా చాలా మంచి, ఎందుకంటే బంగారం రేట్లు పెరిగిపోతూనే ఉంటాయండి, తగ్గితే ఎప్పుడు తగ్గుతుందో తెలియట్లేదు, అంత తగ్గదు, పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీ దగ్గర కొంచెం డబ్బులున్నా సరే మీ స్కీమ్ ద్వారా అయినా సరే చక్కటి మీరు ఆ అమౌంట్ అన్ని అలా పోగేసుకొని బంగారం అయితే కొనుక్కుంటారు అనుకుంటున్నాను. And thank you so much. So మన షోరూమ్స్ అయితే విజిట్ చేయండి. ఇందులో ఏ ఐటమ్ నచ్చిందో చూసేయండి. చూపించావా అన్ని ఐటమ్స్? చూడు చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అండ్ ఇది కూడా మిర్రర్ కటింగ్తో చాలా బాగా, చాలా సాలిడ్గా అనిపిస్తుంది, ఇది చాలా బాగుంది. సో అండ్ ఇంకోటి, సో మనం ఇలా పెడదాం, ఇలా అయితే అసలు పడిపోవు, రివర్స్లో పెట్టా నేను. అండ్ this one చూసారా ఎంత బాగుందో, కనిపించాయా? ఇదిగోండి, ఇది మిర్రర్.